సంగారెడ్డి జిల్లాలో 1616 పోలింగ్ స్టేషన్లలో అన్నిట్లో కూడా మాక్ పోల్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి పోలింగ్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. సో అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా ఓటర్లకు మరియు పోలింగ్ అధికారులకు అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా టెంట్ అండ్ షేడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరియు పోలింగ్ అధికారులకు అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా టెంట్ అండ్ షేడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు త్రాగునీటి సదుపాయం మరియు ఆశా ఏఎన్ఎంస్తో ఒక మెడికల్ ఎయిడ్ కిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓటర్లందరికీ కూడా కోరేది ఏమంటే, ఈరోజు పెయిడ్ హాలిడేగా డిక్లేర్ చేయడం కూడా జరిగింది. తప్పకుండా మీ అందరూ కూడా పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.